SADGURU PHULAJI Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. వృక్ష వనచరి అంహా సోయరే అన్నారు మహాత్ములు. చెట్టు చేమలు మనకు రక్షణనిస్తూ ఆహారం అందిస్తూ ఔషధ రూపంలో పనిచేస్తున్నాయి. కాబట్టి వాటిని ప్రార్థించడము, స్తుతించడము, పూజించడము చేశారు పూర్వీకులు. ప్రకృతిలోని ప్రతి వస్తువు మనకు సహాయం చేసేదే. వాటికి లేని వేదము జ్ఞానమున్న మనుషులకెందుకు వేదాలు? శాశ్వతమైనవి, ఎన్నటికీ నిలిచి ఉండేది, అంతం లేనిది ఈ పంచమహాభూతాలే కదా. ఆకాశము, పృథ్వీ, అగ్ని, వాయువు, జలము, సత్యము, ఈ పంచతత్వాలే ఆధారం. వీటి ఆధారంగానే ఈ చరాచర సృష్టి నడిపించబడుతుంది. మహాత్ములు మాత్రమే ఈ సత్యంను తెలుసుకోగలిగారు. అందుకే వీటిని భగవత్ స్వరూపాలుగా చెప్పారు. పంచతత్వాల ఆత్మ ద్వారా ఏర్పడిన ఈ శరీరంను నడిపిస్తున్న చైతన్య శక్తి ఆత్మ ఉందనే ఈ దేహం ఉందని, అందుకే సత్యంను తెలుసుకునేది ఆత్మ మాత్రమే అన్నారు. షడ్వికారాల అగ్నులను ఈ శరీరంలో దాగి ఉన్న వాటిని ధ్యాన సాధన ద్వారా కామ, క్రోధ, మోహాగ్నుల శత్రువుల నుండి విముక్తి పొందాలి. స్వార్థ చింతనతో కోరికల అగ్నికి ఆహుతి అవుతూ మనిషి బలహీనం చేసుకుంటున్నాడు. ఈ దేహంనకు శక్తినిచ్చేది శాంతి అనే మంత్రం. ధ్యాన సాధనయే దానికి మూలం. ఆత్మకు అందరూ సమానమే, చిన్న పెద్ద లేదు. తల్లి గర్భం నుండి మనలను ఇంతవరకు తీసుకొచ్చింది ఈ ఆత్మయే కదా. ఆత్మకు మీరేమివ్వగలరు? మీ దగ్గర ఏముంది అతడికి ఇవ్వడానికి? ఆత్మ లేనిది మీరు లేరు కదా. ఆత్మకు కోపం వస్తే శరీరాన్ని వదిలివేస్తుంది. ఆత్మ లేకుంటే మీరు ఏ దేవుణ్ణి ఎలా పూజిస్తారు అంటారు బాబాగారు. నేను అంతటా ఉన్నాను, ఎవరెంత దూరంలో ఉండి పిలిచినా పలుకుతాను అంటారు. చైతన్య రూపంలో అందరిలో ఉన్నాను, అంతటా వ్యాపించి ఉన్నాను. మనస్సు నిర్మలంగా ఉండి అదృష్టం కలిసి వచ్చిందంటే ఒక్కసారి స్మరణ చేసి సంకల్పం మీరు అనుకున్నది నెరవేరుతుంది. మీరున్న దగ్గరనే మీకు దర్శనమవుతుంది అంటారు బాబాగారు. సత్యం తెలుసుకునేది ఆత్మ, సత్య మార్గాన్ని నడిపించేది ఆత్మ. అంతరంగంలోని అంతరిక్ష నక్షత్రాలను, విశ్వాన్ని దర్శింపజేసేది ఆత్మ. అందుకే ఆత్మనే ప్రార్థించండి. ఆత్మ అగ్ని వలె ప్రకాశిస్తుంది. అందుకే సూర్యుడి వలె వెలుగుతో పోల్చారు మహాత్ములు. ఆత్మ అమరం. ఉదాహరణం, అగ్ని నీటిలోన ఉండదు, నీటిలో పడగానే చల్లారిపోతుంది. కానీ ఈ అగ్ని నీటిలో కూడా సర్వవ్యాపకమై ఉంటుంది. అనగా నీటిలో ఉన్నది ప్రాణులన్నింటిలో ఆత్మరూపంలో వ్యాపించి ఉన్న అగ్ని అనే ఆత్మయే కదా. అందుకే ఆత్మ అమరమై ఉన్నదని మహాత్ములు చెప్తారు.
పంచతత్వాలను ఆధీనం చేసుకునేటంత శక్తి ఉంది మనిషిలో. అందుకే మహాత్ములు చెప్పినట్టుగా వింటాయి తత్వాలు అంటారు బాబాగారు. వేదంలో ఏ విధంగానైతే ఇంద్రుణ్ణి ప్రార్థించారో అదేవిధంగా ఈనాడు అందరూ పిలుస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు. వేదంలో యజ్ఞమనగా కార్యం. మనం చేసే పని సత్యవచన పాలన చేయడమే నిజమైన యజ్ఞం. పలికే శబ్దములను మంత్రాలుగా చూపినారు. సబ్కా మాలిక్ ఏక అన్నారు సాయిబాబా గారు. నిజమే కదా, అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే. పంచతత్వాలు అందరిలో ఉన్న విధంగా ప్రతి ప్రాణిలో ఆత్మరూపంలో ఈ తత్వాలతో ఏర్పడి ఈ శరీరాలను నడిపిస్తున్నది ఆత్మ. అందుకే అదే చెప్తున్నాను అంటారు బాబాగారు. అందరి దేవుడు ఒక్కడే, అతడికి ఆకారం లేదు, అందరిలో ఉన్నాడు. అయినా దేవుడిని ఆకారంలో పూజిస్తున్నారు. సర్వవ్యాపి అనగా ఆత్మతత్వం అంతటా అందరిలో వ్యాపించి ఉన్నట్లే ఈ శరీరంలో అగ్నితత్వం సర్వవ్యాపకమై అంగాంగంలో దాగి ఉంది కదా. ఉదాహరణ జఠరాగ్ని, క్రోధాగ్ని, కామాగ్ని ఇలా ఎన్నో రూపాలు ఈ శరీరంలో ఉన్నాయి. ఆత్మను వెలుగుతో అగ్నితో పోల్చి చెప్పారు. ఈ కళ్ళతో మంచి చెడులను చూడవచ్చును. ఎప్పుడైతే అంతర్దృష్టితో చూడగలరో అప్పుడే వాస్తవం అనేది మీకు అర్థమవుతుంది. సత్యం తెలుసుకోగలుగుతారు. కర్మేంద్రియాలు మంచి చెడులను చేపిస్తుంది. జ్ఞానేంద్రియాల ద్వారా ఎప్పటి వరకు కర్మలు చేయమో అప్పటి వరకు సత్యం అనేది అర్థం కాదు. ఈ దేహంలోని శాంతి అనే సీతను క్రోధం అనే అభిమానం అనే రావణుడు ఎత్తుకెళ్లడం వల్ల రాముడు ఆత్మశాంతిని వెతుక్కుంటూ వెళ్తుంది. కేవలం శాంతిని పొందడానికి ధ్యానం ఒక్కటే ఏకైక మార్గం. నాలుగు వేదాలు శోధించి గ్రంథాలను ఏకం చేసి ఐదవ వేదం తయారు చేయాలని అంటారు బాబాగారు. కారణం వేదాలు ఐదు తత్వాలనే వర్ణించి వాటినే ప్రార్థించమని ప్రసాదించమని చెప్పాయి. మనమేమో ఆకారంలో పూజిస్తూ తత్వాలను మర్చిపోయాం. కాబట్టి ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. సకాలంలో వర్షాలు రాకపోవడము, అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, దీనంతటికీ కారణం మనిషియే కదా. ఆనాడు యజ్ఞాలు చేయడం వల్ల ధనధాన్యాల ఐశ్వర్యాభివృద్ధి జరిగేదని చెప్పబడింది. అంబేద్కర్ ఏ యజ్ఞం చేశాడు? అంతటి మహాత్ముడయ్యాడు. మరెందరో మహోన్నత స్థానాల్లో వెలుగొందుతున్నారు. వారందరూ ఏ యజ్ఞాలు చేశారు? లేదు కదా. వారి కర్మల ద్వారా, వారి కార్యాల సాధన ద్వారా, వారి కృషి ద్వారా మహాత్ముల స్థానాలకు వెళ్ళగలిగారు కదా. మరి ఇప్పుడు ఏ యజ్ఞాలు చే చేయకున్నా అడగకుండానే వర్షాలు కురుస్తున్నాయి కదా అంటారు బాబాగారు. ఈనాడు ఎందరో తమ కృషి ద్వారా ప్రయోగాలు ఎన్నో చేసి సాధిస్తున్నారు. ఎందరో కోటీశ్వరులు అవుతున్నారు, మరెన్నో సాధిస్తున్నారు. మరి అదెలా జరుగుతుంది? వారు ఏ యజ్ఞాలు చేయడం లేదు కదా. మరి ముస్లింలు ఏ యజ్ఞాలు చేస్తున్నారు? క్రైస్తవులు ఏ యజ్ఞాలు చేస్తున్నారు? వారేమీ చేయకుండానే మనవలని జీవిస్తున్నారు కదా. ఇదే ఇదెలా జరుగుతుందంటారు బాబాగారు. యజ్ఞాల ద్వారా ధన ధాన్యాభివృద్ధి కలిగితే, ఐశ్వర్యం సమకూర్చితే ఇక మనం ఏ కష్టం చేయవలసిన అవసరం లేదు కదా. అన్నీ వాటంతటవే వస్తాయి కదా, ఆలోచించండి అంటారు బాబాగారు. వేదాలలో తత్వాలను మాత్రమే ప్రార్థించారు. భగవంతుడు అనేది శబ్దం మాత్రమే అన్నారు. గీతలో కూడా దేవుడికి శబ్దం కానీ భగవంతుడికి శబ్దం అని లేదు. ఆత్మ పరమాత్మల గురించి, విరాట స్వరూపం గురించి విశ్వరూపంగా తత్వాలను చెప్పడం జరిగింది. ఇంతమంది దేవుళ్ళు, ఇన్ని విగ్రహాలు, ఇన్ని మందిరాలు ఎలా ఏర్పడినవి? ఎవరు నిర్మించారు? దేవుళ్ళని ఎలా ప్రార్థిస్తున్నారు? వేదాలలో చెప్పబడిన తత్వాలే భగవత్ స్వరూపంగా తలిచినప్పుడు ఆకారంలో ఎవరిని పూజిస్తున్నారు? గీతలో చెప్పబడిన ఆత్మజ్యోతి స్వరూపమైనప్పుడు ఆకారంలో ఎవరిని పూజిస్తున్నారో ఆలోచించండి. జై సద్గురు పులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
सांगलं की ईश्वर असाच आहे. मग झालं, आता जाऊ द्या, झालं ते झालं ते, पण आता तरी आपला आत्माचाच विचार करा तुम्ही. <coughs> देव हिंडायचा कुठेही गरज नाही, भेटलेला आहे. आणि आपणाला महात्म्य बी भेटूनच आहे, तर ग्रंथ आहेत आपल्यापाशी. असे आता मी काही सांगायला लागलो, हा शंकराचा अवतार आहे तुमचा, पार्वतीचा तुमचा अवतार आहे, विष्णू यामध्ये आहे, लक्ष्मी संगत भाती आहे, ब्रह्म आहे, साहित्य आहे, हिंडायची गरज नाही. पण आपणाला महात्म्य आजवर भेटले नाही. फुलाजी बाबा म्हणत बसू नका. एक मला ही संताची कृपा झालेली आहे, संताचा आशीर्वाद आहे म्हणून इथं बसलो. सगळं मी केलेलं आहे. याने म्हणलं तसं बकरे कोंबडे दारू सगळं केलं, आदिवासीचा माणूस आहे, पण संत कृपेमध्ये ताकद आहे. हे ध्यान, या ध्यानातून मला एवढं ज्ञान झालं. आणि ग्रंथ देखील हात हे आपल्या भारताची संस्कृती माझ्याशी ग्रंथ एक आहे. त्या ग्रंथामध्ये पा दहा लाख वर्षापासून हा आपला सनातन भारताचा मार्ग बुडाला, दहा लाख वर्ष झालं. आता माझ्यापाशी हे आता. आणि पार्वतीनं शंकरांना देखील सांगले, पार्वतीनं विचारलं शंकराला, तुम्ही कोणाचं ध्यान करता? सर्व लोक तुमचं ध्यान कर, तुम्ही कोणाचं करता? पार्वती म्हणे मी सदाशिवाचं करतो. आणि कोण सदाशिव आहे? सदाशिव मध्ये सदाशिव म्हणजे सदा राहणार आत्मा, लक्षात ठेवा. पार्वतीने शंकराला पुसलं आणि आम्ही शंकराला मानतो, आपण पार्वतीला मानतो, त्याची पूजा करतो. त्याचे वचन होते हे मला भेटलेले. तुम्ही कुणाचं ध्यान करता? सदाशिव म्हणजे सदा राहणार आत्मा, आत्माला मरण नाही. हे सत्य मला विश्वास आला. मग मी कशी करू म्हणे, मी कशी करू, काय म्हणून कुणाचं नाव घेऊ? पार्वती मनानं मनाचंच मनन कर, मनानच मनन कर, मनासारखा मंत्र नाही आणि जीवाच्या पलीकडे देव नाही. पार्वती शंकर पार्वतीचा उपदेश आहे, हे माझा अनुभव आहे.